బ్రౌన్ రైస్, రెడ్ రైస్ గురించి వినే ఉంటారు కదా. అలాగే steam rice వినియోగం పెరుగుతోంది. గతంలో వరి పంట కోసేసి తర్వాత కుప్ప వేసి కొన్ని వారాలు లేదా నెల రోజుల తర్వాత నూర్పిడి చేసేవారు. బాగా ఆరబెట్టి వడ్లను మరపట్టించడం ద్వారా వచ్చిన బియ్యం వండుకోవడానికి బాగుంటుంది. దీనిలో తేమ శాతం తక్కువగా ఉండటం వల్ల బియ్యం ముక్కలు కాకుండా ఉంటాయి. ఈ మధ్యకాలంలో పంటల సాగు విధానంలో మార్పులతో పాటు కూలీల కొరత వంటి కారణాల వల్ల యంత్రాలతో కోసి వెంటనే నూర్పిడి చేస్తున్నారు. దీనివల్ల అధిక తేమ శాతం ఉన్న బియ్యం మార్కెట్లోకి వస్తున్నాయి. ఈ రైస్ వండితే ముద్దగా మారుతుంది. ఈ సమస్యకు steam rice మంచి పరిష్కారం అని చెబుతున్నారు ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిశోధకులు. ఇప్పటి వరకు దొడ్డు బియ్యాన్ని ఎక్కువగా స్టీమ్ రైస్గా మార్చేవారు. తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో బాయిల్డ్ రైస్, స్టీమ్ రైస్కు మంచి డిమాండ్ ఉంది. అయితే ఇప్పుడు సన్న బియ్యాన్ని కూడా స్టీమ్ రైస్గా మార్చేస్తే కొత్త బియ్యం అయినా ముద్దగా మారకుండా వండినప్పుడు పొడి పొడిగా ఉంటుందని వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వరి కోసిన వెంటనే ధాన్యాన్ని ఆవిరితో వేడి చేసి చల్లబరిచిన తర్వాత మరపట్టిస్తే స్టీమ్ బియ్యం వస్తాయి. స్టీమ్ రైస్ని పాలిష్ చేయరు కాబట్టి పోషకాలు కూడా పోవు. వీటిని ఎక్కువ కాలం నిల్వ చేయకపోయినా ముద్ద అవ్వకుండా తినడానికి అనువుగా ఉంటుంది. తవుడు పొట్టులోని పోషకాలు బియ్యం గింజకు పడతాయి. పచ్చి బియ్యంతో పోలిస్తే స్టీమ్ రైస్లో ఫైబర్, విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. వీటి గ్లైకమిక్ ఇండెక్స్ కూడా తక్కువ కావడంతో రక్తంలో చక్కెర స్థాయిలు వేగంగా పెరగవు. అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న తెలుగు రాష్ట్రాల్లో స్టీమ్ రైస్ని తినే అలవాటు లేకపోవడంతో కొత్త వారికి రుచించకపోవచ్చు. ఆరోగ్యం కావాలా, రుచికరంగా ఉండాలా అనేది వినియోగదారులే నిర్ణయించుకోవాలి.